హాయ్ ఫ్రెండ్స్, సమగ్ర ప్రగతి పత్రాలలో విద్యార్థులు తల్లిదండ్రుల అభిప్రాయాలకు స్థానం అంటూ కూడా ఇక్కడ మనకి ఈనాడులో వార్త అయితే ప్రచురించడం జరిగింది. ప్రత్యేకంగా గవర్నమెంట్ పాఠశాలలో వస్తున్నటువంటి మార్పుల గురించి అయితే కూడా ఈ యొక్క holistic cards గురించి, ఈ యొక్క మెగా పేరెంట్స్ గురించి, మీటింగ్ గురించి కూడా మనం అనేక విషయాలు తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ వీటి గురించి ఒకసారి మనం అధ్యయనం చేద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ పాఠశాలకు సంబంధించినటువంటి సబ్జెక్టుల సిలబస్, అదేవిధంగా అనేక ముఖ్యమైనటువంటి సమాచారాలు అయితే మీకు అందించడానికి తోడ్పడతాం. సమగ్ర ప్రగతి పత్రాల్లో విద్యార్థుల తల్లిదండ్రుల అభిప్రాయాలకు స్థానం, మార్కులతో పాటు పిల్లల లక్ష్యాలకు కూడా విద్యార్థి పూర్తి సమాచారం అందించేలా సమగ్ర ప్రగతి పత్రాల రూపకల్పన అనేటువంటిది కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఈనాడు అమరావతి. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు పాఠశాల విద్యాశాఖ విద్యార్థి సమగ్ర ప్రగతి పత్రం holistic progress కార్డులను అందించనుంది. ప్రాథమిక, సెకండరీ స్థాయి విద్యార్థులకు విడివిడిగా రూపొందించింది. ఈ నెల 10న జరగనున్న తల్లిదండ్రులు ఉపాధ్యాయులు మెగా సమావేశం సందర్భంగా వీటిని అందించనున్నారు. విద్యార్థులకు సంబంధించి ఆరోగ్యము, అకాడమిక్ లక్ష్యాల నైపుణ్యాలను సమగ్రంగా ఇందులో పొందుపరుచుతున్నారు. తల్లిదండ్రుల అభిప్రాయాలు తీసుకోనున్నారు. మొత్తం 8 పేజీలుగా సమగ్ర ప్రగతి పత్రాన్ని రూపొందించారు. ఆ 8 పేజీలలో ఏముందో మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసరికి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఇచ్చే కార్డులలో నేను, నా పరిసరాలు అనే విభాగం, విద్యార్థి కుటుంబం ఫోటో, పుట్టినరోజు, అతడి స్నేహితుల పేర్లు, నివాస ప్రాంతం వివరాలు ఉంటాయి. గత విద్యా సంవత్సరంలో తెలుగు, ఆంగ్లం, గణితం, ఈవీఎస్ సబ్జెక్టుల్లో వచ్చిన మార్కులు, గ్రేడ్లను పొందుపరుస్తారు. విద్యార్థికి తల్లికి వందనం వచ్చిందా, ఎంతమందికి ఇచ్చారు తదితర వివరాలను కూడా పేర్కొంటారు. ఆరోగ్యానికి సంబంధించి రక్తపు గ్రూపు, ఎత్తు, బరువును నమోదు చేస్తారు. శారీరక అభివృద్ధి, సామాజిక భావోద్వేగము, మేధస్సు, భాషాభివృద్ధి, కళాత్మక అభివృద్ధిని ఏడాదికి 2 పర్యాయాలు నమోదు చేస్తారు. మూడో కాలంలో విద్యార్థి స్వల్పకాలిక లక్ష్యాలు, దీర్ఘకాలిక లక్ష్యాలు, లక్ష్య సాధనకు విద్యార్థి కార్యాచరణ ప్రణాళిక వివరాలను కార్డులో రాస్తారు. ఇంట్లో ఉండే వస్తువుల్లో పుస్తకాలు, వార్తాపత్రికలు, సెల్ ఫోన్ వంటి వివరాలు నమోదు చేస్తారు. నాలుగో కాలం వచ్చేసరికి విద్యార్థి రాసేందుకు 3 ప్రశ్నలు ఇచ్చారు. విద్యాపరమైనటువంటి పని చేయడం నచ్చుతుంది, అర్థం కాకపోతే సహాయం అడుగుతాను, ఇలాంటి వాటిని అవును లేదా కాదు అని టిక్ చేయాల్సి ఉంటుంది. ఐదో కాలం పాఠ్యాంశాలకు సంబంధిత అంశాలలో విద్యార్థి అవగాహన, స్పందించే తత్వం, సృజనాత్మకత, పరిస్థితిని ఏడాదికి 2 పర్యాయాలు నమోదు చేస్తారు. ఆరో విషయానికి వచ్చినట్లయితే తల్లిదండ్రుల అభిప్రాయాన్ని చెప్పేందుకు 3 ప్రశ్నలు ఉన్నాయి. పాఠశాల, తరగతి అంశంగా ఉన్నాయి. తరగతి స్థాయికి అనుగుణంగా విద్యార్థి మంచి పురోగతి సాధిస్తున్నాడా లేదా అనేటువంటిది కూడా ఇక్కడ మనం గమనించవచ్చు.
ఇంకా ఇంటి దగ్గర పిల్లలు ఏ సబ్జెక్టులో తల్లిదండ్రులు సహాయం చేస్తారు, ఏ సబ్జెక్టు చదువుతున్నారు, ఇంకా ఏ సబ్జెక్టు ఇంప్రూవ్ కావాలో, ఇటువంటి విషయాలు కూడా తదితర కాలంలో కూడా ఉండటం మనం గమనించవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఉపాధ్యాయులు కొంత పని భారం పెరిగినప్పటికీ ఈ కార్డు వలన విద్యార్థి సమగ్ర అవగాహన అయితే ఉంటుందనేటువంటిది ఈ యొక్క holistic card అనేటువంటిది తెలియజేస్తుంది. అభిరుచులు, ఆసక్తులు నమోదు అనేటువంటి మరో విషయం కూడా ఇక్కడ ఉంది. సెకండరీ తరగతుల విద్యార్థులకు ఇచ్చే కార్డులో విద్యార్థి అభిరుచులు, విద్యాపరమైన సామర్థ్యాలు, ఉద్యోగపరమైన ఆశయాలను ప్రతి 6 నెలలకు ఒకసారి నమోదు చేస్తారు. విద్యార్థులు ఎదుర్కొంటున్న సవాళ్ళు, దానికి కావాల్సిన సహకారాన్ని పేర్కొంటారు. విద్యాపరమైన వ్యక్తిగత సవాళ్ళు, వాటి పరిష్కారానికి అవసరమయ్యే సహకారాన్ని ఉపాధ్యాయులు కార్డులో నమోదు చేస్తారు. సహ పాఠ్యాంశాలుగా విలువలు, జీవన నైపుణ్యాలు, కళలు, కంప్యూటర్, వృత్తి విద్య, ఆటలు, యోగాలో విద్యార్థి ప్రతిభ ఆధారంగా మార్కులు ఇస్తారు. మొత్తం 50 మార్కులకి ఇవి ఉంటాయి. సంవత్సరం ముగింపులో ఉపాధ్యాయుడు అభిప్రాయం నమోదు చేస్తారు. విద్యార్థి నేర్చుకునే స్థాయిలో ఉన్నాడు, ప్రావీణ్యం కలవాడు, అడ్వాన్స్డ్ కేటగిరీలను నిర్ధారిస్తారు. ఇది ఫ్రెండ్స్ మరి holistic card యొక్క పూర్తి సమగ్ర సమాచారము. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కార్డు మీద ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఒక సమగ్రమైనటువంటి అవగాహన ఉండాలంటే ఈ వీడియోకి సంబంధించి ఈ యొక్క పేపర్ ఆర్టికల్ని ఒక అవగాహన చేసుకోవాలని కూడా అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి anyhow PTM parents teachers mega meeting July 10న జరుగుతున్న సందర్భంగా ఒక అవగాహన కోసం మాత్రమే గమనించగలరు.